హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలండి. ugadi pachhadi చేసుకోవడానికి ప్రాసెస్ అయితే ముందుగా చింతపండులో నుంచి ఇలా వాటర్ని గుజ్జులో నుంచి పిండుకొని తీసుకోవాలన్నమాట. ఈ చింతపండు గుణం వచ్చేసి మానసిక చింతలను, రోజువారీ ఎదురయ్యే ఒత్తిళ్లను దూరం చేసే గుణం ఉంటుందన్నమాట. సో అందుకని దీన్ని తీసుకుంటారు. నెక్స్ట్ బెల్లము. ఈ బెల్లంకి మన హ్యూమన్ బాడీకి అవసరమైన ఐరన్ అయితే ఇందులో పుష్కలంగా లభిస్తుందన్నమాట. సో అందుకని ఈ బెల్లాన్ని ఇలా కొంచెం తురుముకొని యాడ్ చేసుకోవాలన్నమాట. అలా తర్వాత మామిడికాయ ముక్కలు. చైత్రమాసంలో మొదటగా వచ్చే మామిడికాయల్లో పులుపు తక్కువగా వగరుగా కొంచెం ఉంటాయన్నమాట. సో అలాంటి మామిడికాయలు తీసుకోవాలి. ఈ మామిడికాయల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. నెక్స్ట్ వేపపూత. ఈ వేపపూతని పచ్చడిలో మనం డైరెక్ట్గా తీసుకుంటాం కాబట్టి దానివల్ల బ్లడ్ ప్యూరిఫై చేసే గుణం అయితే ఈ వేపపూతకి ఉంటుందన్నమాట. సో అందుకని ఈ వేపపూత కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్. ఈ ఉగాది పచ్చడిలో సాల్టే మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు. చిటికెడు ఉప్పుతో ఈ పచ్చడి చాలా రుచికరంగా మారుతుంది అండ్ సోడియంను కూడా మన బాడీకి అందిస్తుంది సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల. నెక్స్ట్ కారము. ఇక్కడ కారం బదులు నేను పెప్పర్ పౌడర్ యూస్ చేస్తున్నాను, మీరు కారం కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఉగాది పచ్చడిలో కారం యూస్ చేయడం వల్ల రుచులన్నీ సమపాలమవుతాయి. కారంలో కూడా ఇమ్యూనిటీ బూస్టర్ అనేది చాలా ఉంటుంది. తగు మోతాదులో తీసుకుంటే ఇన్ఫెక్షన్లు కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కరిగేలాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అసలు మనలో ప్రతి ఒక్కరికి ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశ వంటి భావాలు ఉంటాయి కదా. అలాగే ఉగాది పచ్చడిలో కూడా రుచులతో పోలిక ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలనలో స్వీకరించాలనేదే ఈ ఉగాది పచ్చడి సారాంశం. మరొకసారి అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అనమాట. మీకు గనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.